అరే బేకర్ అయితే అప్నే జర వెరగిర్ పహజకి సలే నాడి మా కాండిన వలన దుసరోరు అకే జర్తే బేయ భావనే పరేషాన్. నాడి పంచుత్తకి పాటలన రచదగా మన్గట్ సందిత జమా సుత్తకి బోరే గరీబ్ పై గరీబ్ మాత్రం అనుకో నా దాత్మంగా జర తాకది వడకోవాలి మధ్య నాకు కమ్ గోస్టింగ్ ఇంతే జర్ర గరీబ్ మాతకి నీకు అక్కల మందనకి బేయ భావని వన్ నీతి నీకు వెహవాయో ఇంతే సలే బేయ భావాలు జిమ్మేదారి ఆయో బతి ఓర్ బతాంకి ఇంతోర్ ఇన్వల్గి కరికియన్ లాసి ప్రయత్నించాను. నేడు హత్యలు కాతగా మంత అత్యాచారాలు కాసేరు మంత అదేం లాసి ఫోన్ బచ్చోరు చొకోటే అచోరాతల్గిర్ కరబ్ అదేం లాసి మాకు సంధి చొకోటి కరే మాయనతకే ఈతల్ సత్సంగ్ ఈతల్ భిక్షద్గా కరే మాంత చొక్కోటని వాయ్ ఇది నేడు పుణ్యభూమి మల్కాపూర్ ఇచ్చోరు చొకోటన ఇకే ధర్తిని పెయ్యనుగా కాల్ పాదము కర్సిదాయలాగంత భారతకే ఇచ్చోరు చొకోట్న మీటింగ్ ఇచ్చోరు చొకోట్న గోస్టింగ్ తాక్సేరు మంత మీరు పుణ్యవంతలు రాంది నేటలు ఇగటలు ఇద్దరు మా రఘునాథ్ దాదల్గిరి ఇగటలికి మీ దరిద్రం దారు డెఫినెట్ గా అంత నాటనం దరిద్రం మమటాన్ వాగే మాయలాగర్ ఆన్ వడకలాగర్ బోనే నుక్సాంతే బోనే బతే కీవా బోనే బతే ఇన్వా సందిర్ మీడున్ మిసుడున్ మంజి పదే కార్యగిరి ముని ఓయన్ లాసి ప్రయత్నం కియన బోర్తెర్ వరు ఇద ఇక సికట ఆతంజరే సందిర్ వరుణ్ వరుణ్ రాంగ్ సేర్ మత్తకే ఇక వేడిచి ఆయార్ బతల్ సికటే ఆతంజే బోర్తెర్ వరుణ్ చుటూరు డీవ నిరుసియన అదే డీవ దో హజార్ ఏక్ నగా మా పేటి నిరుస్తోర్ సమాజముల్లాసి హనుమంత్ మహారాజ్ అని తమ్ నిరుసీతకే అది నేను బచోరడగురు డీవాసికున్ సమాజమును వేడిచి పాంతాయి. ఇది వేడిచి కరే మాత్రం కరే మాంత బతి బారి మంజికును ఆ గలా చడికి వలి పాయింట్ చడికి వలి కరే మాయో ఇగ్గే వాత పెజే తేన శక్తి కరి కీత పెజే ఈ శరీరగా తాక్త పెజే తేన బచోర్ డగురు వేడిచిన వాళ్ళు మాక్ కరే మాంత బోరైతే దీక్ష పీతరే ఊరుకున్ కరే మాంత నేనుకి ఇమాందారితే అంతో నన్ను జంగుబాయిన దీక్ష త్రోపో ఇదికే ఇదికే తానా ప్రమాణం నేవే అంతో నేను వేరికి జాగిలిసోను పూర తానే భరోసా మంతో సిరిముడితే పతి తింతా నావనున్న తినో బారి నాకు విశ్వాసం.